హలో అండి, welcome to Swara Madhuri. ఈరోజు మనం తెలంగాణ కుంభమేళైన సమ్మక్క సారలమ్మ జాతర గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. సమ్మక్క సారలమ్మ ఈ సంవత్సరం జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు జాతర జరుపుకుంటున్నారు. సో ఏ రోజు ఏ కార్యక్రమాలు అనేది చేస్తారు, దానికి సంబంధించిన చరిత్ర ఏంటి, మీరే కనుక జాతర చేసుకోవాలనుకుంటే ఏ విధంగా చేరుకోవచ్చు, అన్ని ఇన్ఫర్మేషన్ ఎండ్ టు ఎండ్ తెలుసుకుందాం. So let's get started. Sammakka Saralamma జాతర అనేది తెలంగాణ కుంభమేళగా కింద చెప్తూ ఉంటారు. దీనికి సంబంధించి ఇది బాగా ప్రసిద్ధి గల కుంభమేళ కింద, తెలంగాణ మేళ కింద మనం చెప్పుకోవచ్చు అనమాట. దీన్ని చేరుకోవాలనుకుంటే మన నియరెస్ట్ రైల్వే స్టేషన్ చూసుకున్నట్లయితే వరంగల్ రైల్వే స్టేషన్. దీనికి కేవలం వంద కిలోమీటర్ల దూరంలోనే మేడారం అనేది ఉంటుంది. మేడారానికి చేరుకున్నట్లయితే మేడారంలోనే మనకి ఇక్కడ జాతర అనేది పాల్గొనడం జరుగుతుంది, జాతర అనేది చేసుకోవడం జరుగుతుంది. మేడారానికి వరంగల్ కేవలం వంద కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది. సో మీరు మేడార వరంగల్కి ట్రైన్ ద్వారా లేదా బస్ ద్వారా చేరుకున్న అక్కడి నుంచి వంద కిలోమీటర్ల దూరమే కాబట్టి మేడారానికి చేరుకోవడానికి మీకు చాలా బస్సెస్ అలాగే ప్రైవేట్ వెహికల్స్ అనేవి చాలా అవైలబుల్గా ఉంటాయి. మీరు అక్కడి నుంచి ఈజీగా మేడారానికి చేరుకోవచ్చు అనమాట. అక్కడి నుంచి మీరు వెహికల్స్ ద్వారా చేరుకోవచ్చు. ఇంకా ఇక్కడికి సంబంధించి సమ్మక్క సారలమ్మ ఎవరు, అసలు సమ్మక్క సారలమ్మ జాతరలో భాగంగా ఏ రోజు ఏం చేసుకుంటారు అనేది కూడా ఫుల్ డీటెయిల్స్ చెప్పేస్తాను. సమ్మక్క సారలమ్మ జాతర అనేది ములుగు జిల్లా తాడ్వాయి మండలానికి చెందిన మేడారం గ్రామంలో జరిగే ఒక గిరిజన జాతర. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండుగ అన్నమాట. ఈ జాతర తెలంగాణ రాష్ట్ర పండుగగా గుర్తింపు పొందింది. అలాగే భారతదేశంలో కుంభమేళ తర్వాత అత్యధికంగా ఎక్కువ మంది హాజరయ్యే పండుగ కూడా ఇదే అని చెప్పి చెప్తూ ఉంటారు. వివిధ రాష్ట్రాల నుండి పది కోట్ల మందికి పైగా వచ్చి హాజరవుతూ ఉంటారని చెప్పి ఇక్కడ అంచనా వేస్తూ ఉంటారనమాట. తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే కాకుండా ఇరుగు పొరుగు రాష్ట్రాల వారు అంటే ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రాల నుంచి కూడా కోట్ల మంది వచ్చి ఇక్కడ తండోపతండాలుగా మొక్కులు జరిపించుకుంటూ ఉంటారు, చెల్లించుకుంటారు అని చెప్పి ఈ జాతరకి సంబంధించి చెప్తూ ఉంటారనమాట. ఇక ఇక్కడికి సంబంధించి సమ్మక్క సారలమ్మ ఎవరు, అసలు వీళ్ళకి సంబంధించిన చరిత్ర ఏంటి, మనము ఈవిడ దేవతలుగా ఏ విధంగా మారారు, స్థాపన ఏ విధంగా జరిగిందని కూడా తెలుసుకుందాము. నేటి జగిత్యాల జిల్లా జగిత్యాల రూరల్ మండలం కింద ప్రాంతం కింద ఒక ఒకప్పుడు ఉండేది. ఇక్కడ గిరిజన దొర మేడరాజు వేటకి వెళ్ళినప్పుడు అక్కడ కేరింతలు ఒక పుట్ట దగ్గర వినిపించింది. ఆ కేరింతలు ఏంటి అని చెప్పి చూసేసరికి అక్కడ ఒక పాప ఉందన్నమాట. ఆ పాపకి సమ్మక్క అని వారు పేరు పెట్టుకున్నారు. అలాగే పుట్ట మీద కనిపించే సమయంలో ఆమె చుట్టూ పులులు, సింహాలు కూడా ఆమెకు రక్షణగా నిలవడం చూసి ఆమె దైవాంశ సంభూతురాలని భావించారు. కన్నీరు సైతం ఎండిన కరువులో తమకు తోడుగా నిలవడానికి దేవత వచ్చింది అని ఆవిడ ఎప్పుడూ ఆమెని కొలుచుకుంటూ ఉండేవారు. సమ్మక్క హస్తవాసి కూడా వారు చాలా ఎక్కువగా నమ్మేవారనమాట. ఆమె హస్తవాసి కూడా చాలా నమ్మకాన్ని రుజువు చేసేది. ఆమె చేతితో ఎటువంటి ఆకిపసరు రాసినా, ఎటువంటి రోగాలు ఉన్న వాళ్ళు కూడా ఇట్టే నయమైపోయేదట. అలాంటి ఆమెను అతని మేనల్లుడైన మేడారం పాలకుడు పది పగిడిదరాజుకిచ్చి వివాహం చేశారు. సమ్మక్క పగిడిదరాజుకి సంతానమే ముగ్గురు జన్మించారనమాట. ఒక ఆవిడ సారలమ్మ, నాగులమ్మ, జంపన్న.
వీళ్ళు ముగ్గురు సంతానంగా కలిగారు. రాజ్య విస్తరణ కోసం రాజు కాకతీయ ప్రభు అయిన ప్రపా ప్రతాప ప్రతిప ప్రతాపరుద్రుడు ఇక్కడ దాడి చేయడం జరిగింది. ఇక్కడ దండెత్తి ఈ ప్రాంతాన్ని ఆక్రమించాలని చెప్పి వాళ్ళు ఇక్కడ దాడి చేశారు. ఆ యుద్ధంలో సమ్మక్క యుద్ధభూమిలో కాకతీయులని సైన్యాన్ని ముప్పతిప్పులు పెట్టడం జరిగింది. చాలా విరోచితంగా పోరాటం ఆవిడ సాగించింది. గిరిజన మహిళ అయ్యుండి ఇంత యుద్ధ నైపుణ్యాలను చూసి ప్రతాపరుద్రుడు ఆశ్చర్యానికి చెందాడనమాట. చివరికి శత్రువుల చేతిలో దెబ్బతిన్న సమ్మక్క రక్తపు ధారతోనే యుద్ధభూమి నుంచి నిష్క్రమించిన చిలకల గుట్టు వైపు వెళ్తూ మార్గం మధ్యలోనే అదృశ్యమైపోయింది. సమ్మక్కను వెతుక్కుంటూ వెళ్ళిన అనుచరులకు ఆమె జాడ కనిపించలేదన్నమాట. కానీ ప్రాంతానికి ఒక పుట్ట దగ్గర పసుపు కుంకుమలు గల భరిణ కనిపించింది. దాన్ని సమ్మక్కగా భావించి అప్పటి నుంచి ప్రతి రెండేళ్లకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజు సమ్మక్క జాతరను అత్యంత భక్తి శ్రద్ధలతో చేసుకోవడం అనేది చేస్తున్నారు అనమాట. ఈ విధంగా సమ్మక్క సారలమ్మ జాతర అనేది చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ మీరు వెళ్ళినట్లయితే four days twenty eight, twenty nine, thirty, thirty one four days చేసుకునే ఈ జాతర ఏ రోజు ఏ యాక్టివిటీ అనేది కూడా నేను చెప్పేస్తాను. జనవరి ఇరవై ఎనిమిది అంటే ఫస్ట్ డే మనం చూసుకున్నట్లయితే సారలమ్మ ప్రతిరూపమైన కుంకుమ భరణను కన్నపల్లి గ్రామం నుంచి మేడారం గద్దెల వరకు తీసుకురావడంతో జాతర అనేది మొదలవుతుంది మొదటి రోజు. తర్వాత రెండో రోజు సమ్మక్కను అమ్మవారి ప్రతిరూపమైన కుంకుమను చిలకల గుట్టలోని అడవి ప్రాంతం నుంచి ఆలయం నుంచి గద్దెపైకి తీసుకొస్తారు. అది రెండో రోజు చేస్తారు. మూడో రోజు పూజ కార్యక్రమాలు చేసుకుని భక్తులు సమ్మక్క సారలమ్మను దర్శించుకుని బంగారంగా చెప్పే బెల్లాన్ని సమర్పించుకుంటారు దేవతకి. లాస్ట్ డే అంటే జనవరి ముప్పై ఒకటో తారీఖు సారలమ్మను వనప్రవేశం చేసి అడవిలోని వెళ్ళి అక్కడే ఆలయాన్ని వద్ద వెళ్ళడంతో మనకి అక్కడ కంప్లీట్ అవుతుందన్నమాట. ఈ యాక్టివిటీ అనేది ఈ ఫోర్ డేస్ జాతర అనేది దాంతో కంప్లీట్ అవుతుందన్నమాట. అసలు ఈ జాతరని ఎందుకు జరుపుకుంటారు, వాళ్ళకి మెయిన్గా ఇక్కడికి సంబంధించి ఏంటి బిలీఫ్ అంటే ఇక్కడికి సంబంధించి వనదేవతలుగా పూజలు అందుకున్న సమ్మక్క సారక్క కేవలం తెలంగాణయే కాకుండా అఖిల భారతదేశంలో ఉన్న వనదేవతలుగా పూజలు చె చెందుతున్నారు. అలాగే సమస్త గిరిజనులు సమారాధ్య దేవతలుగా, కష్టాలని కడతేర్చే కలియుగ దైవాలుగా, ఆపదలో ఉన్న వారికి ఆదుకునే ఆపద్బాంధవులుగా కూడా ఇక్కడ వారికి ఎంతో నమ్మకం సమ్మక్క సారక్క మీద. అలాగే దేశంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా తెరకెక్కింది కూడా ఇది మేడారం జాతర అనమాట. ఇక్కడికి కొన్ని కోట్ల మంది వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. అదండి సమ్మక్క సారలమ్మ జాతర గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీరు విజిట్ చేయాలనుకుంటున్నా, మీరు ఏం ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను తెలియజేశాను అనుకుంటున్నాను. మీరు ఇంకేమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటున్నా ప్లీజ్ కమెంట్ చేయండి. I will comment back and respond back. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా I will respond it back. అద్భుతంగా జరిగే, అంగరంగ వైభవంగా జరిగే సమ్మక్క సారలమ్మ జాతరని హ్యాపీగా జరుపుకుందాము అమ్మవారి పండుగకి. కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ చెప్పానని అనుకుంటున్నాను. ఇంకొక much useful and travel information కోసం ప్లీజ్ ట్రా సబ్స్క్రైబ్ చేసుకోండి channel Swara Madhuri channels for tour and travel information. ఇంకొక మంచి టూర్ అండ్ ట్రావెల్ కంటెంట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు thanks for watching.